Hi, this is Revathi. Video చూస్తున్న వారికి లైక్స్, కామెంట్స్ సపోర్ట్ చేస్తున్న వారికి thank you so much. నా తనువున ప్రాణం నీకై episode number 8. Madhavi Maithili school గ్రౌండ్లో నిలబడి మాట్లాడుకుంటూ, చెర్రీని అలా ఎలా కొట్టావు మైతు? పసిపిల్లల దగ్గర నువ్వు చాలా ఓపికగా ఉంటావు కదా, నువ్వు అలా కొట్టావంటే అసలు నమ్మకం కుదరడం లేదు అంటుంది మాధవి టెన్షన్ పడుతూ. అది చెర్రీ ఏదోలా మాట్లాడితే నేను నా కోపాన్ని కంట్రోల్ చేసుకోలేక ఆ పసివాణ్ణి అలా కొట్టాను మాధవి అంటుంది మైథిలి కొట్టిన బదలో కన్నీళ్ళు పెట్టుకుంటూ. ఇప్పుడు ఎలా మైతు, మొన్న చూసావు కదా వాళ్ళ డాడీ చిన్న గాయానికి ఎంత రాదాంతం చేసి నన్ను ప్రిన్సిపల్ గారిని తిట్టాడు. ఇప్పుడు నువ్వు ఏకంగా వాణ్ణి కొట్టావంటే ఇంకేమైనా ఉందా? పెద్ద భూకంపమే సంభవించేటట్టుగా ఉంది. అసలు ఈ స్కూల్ ఉండనిస్తాడనే నమ్మకం కూడా లేదు. అసలు ప్రిన్సిపాల్కి ఏమని సమాధానం చెప్తావు అని అడుగుతుంది మాధవి అదే టెన్షన్ పడుతూ. ఈ రోజుతో నేను టీచర్గా జాబ్ చేసే అర్హత పోగొట్టుకున్నాను మాధవి. నాలాంటి షార్ట్ టెంపర్ ఉన్నవాళ్ళు టీచర్కి పనికిరారు. కాకపోతే పిల్లల్ని మిస్ చేసుకోకుండా ట్యూషన్ చెప్పుకుంటాను, కానీ స్కూల్ టీచర్గా మాత్రం చేయలేను అని అంటుంది మైథిలి బాధపడుతూ. అప్పుడే అలాంటి నిర్ణయం తీసుకుంటావెందుకు? అసలు ఈ షార్ట్ టెంపర్ ఎక్కడి నుంచి వచ్చింది మైతు నీకు? స్కూల్ టీచర్గా చేస్తున్న ఈ 5 సంవత్సరాల్లో నీ మీద ఒక రిమార్క్ కూడా లేదు. అలాంటిది చెర్రీ విషయంలో ఇలా ఎందుకు ప్రవర్తించావో బుర్ర బద్దలు కొట్టకుండా నాకు అర్థం కావడం లేదు అని అంటుండగానే అటెండర్ అక్కడికి వచ్చి, మైతు టీచర్, ప్రిన్సిపాల్ గారు మిమ్మల్ని రమ్మంటున్నారు, మాధవి టీచర్ మిమ్మల్ని కూడా రమ్మని చెప్పారు అని చెప్పి అటెండర్ వెళ్ళిపోతాడు. ఇక చేసేదేముంది, ప్రిన్సిపాల్ గారి దగ్గరికి వెళ్ళి మాట్లాడదాం పదా మైతు అంటూ ఇద్దరు ప్రిన్సిపాల్ దగ్గరికి వెళ్తుంటారు. ఐశ్వర్య నిలయంలో కళ్యాణ్ కొడుకుని ఒడిలో కూర్చోబెట్టుకొని ఎదురుగా ఓ నలుగురు లాయర్స్ని కూర్చోబెట్టి ఆవేశంతో హైరానా పడుతూ, మీ లా పుస్తకాల్లో ఎన్ని సెక్షన్లు ఉంటే అన్ని సెక్షన్లు వాడండి, నా కొడుకును కొట్టిన ఆ మైతు మిస్కి ఖచ్చితంగా ఉరిశిక్ష పడాలి అని గొంతు చించుకొని అరుస్తుంటాడు. ఎస్, తనకి ఉరిశిక్ష పడాలి, అది కూడా త్వరగా పడాలి అంటూ జూనియర్ మెంటలోడు కూడా తండ్రికి వంత పలుకుతుంటాడు. ఈ ఇద్దరు మెంటలోళ్ళు చేసే హంగామాకి అర్జున్ తల పట్టుకుని కూర్చుంటే ఆ నలుగురు లాయర్లు కూడా కళ్యాణ్ చేసే రగడికి హైరాణ పడుతూ లా పుస్తకాలను తిరిగేస్తుంటారు. వాడి పక్కనే ఉన్న రాములమ్మ కూడా పవిట కొంగుతో కళ్ళద్దుకుంటూ, అదే కన్నతల్లి అయితే ఇంకా ఎంత బాధపడేదో కదా అని అనుకుంటుంది.
ఈ రాములమ్మ కూడా వీరిద్దరికి తగ్గట్టుగా తయారైంది అని అనుకుంటాడు అర్జున్. లాయర్లు పుస్తకాలు తిరిగేస్తూ, మేము ఎంత వెతికినా పనిష్మెంట్ ఇచ్చే టీచర్లకి ఉరిశిక్ష వేయటానికి సెక్షన్లు కనిపించడం లేదు సార్ అంటారు. మీకు ఎంత డబ్బు కావాలంటే అంత డబ్బు ఇస్తాను, సెక్షన్లు లేకపోతే ఆ సెక్షన్లు తిరగరాయండి, లేదా ఆ మైతు మిస్ మీద ఏదో ఒక నేరం మోపి ఉరిశిక్ష పడేలా చేయండి. నా కొడుక్కి పనిష్మెంట్ ఇచ్చినందుకు తనకు ఉరిశిక్ష పడాల్సిందే అని గొంతు చించుతాడు. డబ్బు అనగానే ఈ లాయర్లు ఆశతో ఇంకా హైరాణ పడుతూ పుస్తకాల్లోని పేపర్లు తిప్పుతుంటారు. తండ్రి కొడుకులు ఇద్దరూ తెగ గొంతు చించుకుంటున్నారు కదా, దప్పిక అవుతుందేమో, కాస్త నీ ఏడు పాపి వాళ్ళకి మంచినీళ్ళు తెచ్చి ఇవ్వు రాములమ్మ అంటాడు అర్జున్. అలాగే అర్జున్ బాబు అంటూ రాములమ్మ కళ్ళు అద్దుకుంటూనే లోపలికి వెళ్ళి వాటర్ బాటిల్ తెచ్చి కళ్యాణ్కి ఇస్తుంది. కళ్యాణ్ బాటిల్ అందుకొని గటగట వాటర్ తాగేసి, నువ్వు కూడా తాగు నానా అంటూ కొడుక్కి కూడా వాటర్ తాగించి మళ్ళీ గొంతు చించుకోవడం మొదలు పెడుతూ, ఆ మైతు మిస్కి ఉరిశిక్షతో పాటు ఆ స్కూల్ భూస్థాపితం అయిపోవాలి, ఆ ప్రిన్సిపాల్ రోడ్డు మీద అడుక్కు తింటూ బతకాలి, ఆ మాధవి టీచర్ పిచ్చి పట్టి తిరగాలి, ఎలాగైనా వీళ్ళకి ఈ శిక్షలు పడాలి అని ఆవేశంగా అరుస్తుంటే, ఎస్ డాడ్, వాళ్ళందరికీ కూడా పనిష్మెంట్స్ ఇవ్వాలి, అసలు ఆ స్కూల్ మళ్ళీ కనిపించకూడదు అని వాదిస్తాడు జూనియర్ మెంటలుడు. ఒరే హైబ్రిడ్ బాయ్, మీ నాన్న ఒడి దిగి ఇలా రా అని పిలుస్తాడు అర్జున్. డాడ్ అంటూ చెర్రీ భయంగా తల ఎత్తి తండ్రి వైపు చూస్తాడు. భయపడకుండా మీ మామ దగ్గరికి వెళ్ళరా, ఈసారి మీ మామ కూడా నిన్నేమైనా అంటే ఆ మైతు మిస్తో పాటు మీ మామకు కూడా ఉరిశిక్ష వేయించుదాం అంటూ చెర్రీని ఒడిలో నుంచి దింపుతాడు. అయినా చెర్రీ వాళ్ళ మామ దగ్గరికి వెళ్ళటానికి కాస్త భయపడుతుంటాడు. ధైర్యంగా వెళ్ళు నాన్న, మీ మామకి నువ్వు భయపడకూడదు, ఇంకా నువ్వే మీ మామని భయపెట్టించాలి అని ఎంకరేజ్ చేస్తూ చెర్రీని అర్జున్ దగ్గరికి పంపిస్తాడు. లాయర్లు అర్జున్ వైపు చూస్తుంటే, మీ పని మీరు కానివ్వండి, అస్సలు ఆపకండి అంటూ కళ్యాణ్ వాళ్ళకి ఆర్డర్గా వేస్తాడు. దాంతో లాయర్లు మళ్ళీ లా బుక్స్ తిరిగేస్తుంటారు. రాములమ్మ కూడా అలాగే కళ్ళు అద్దుకుంటూ ఏడుస్తుంటుంది. అర్జున్ దగ్గరికి వచ్చిన చెర్రీ రెండు చేతులు పట్టుకొని, మీ మైతు మిస్ నిజంగా నేను కొట్టిందా అని అడుగుతాడు. నా కొడుకు బుగ్గల మీద వాతలు కనిపిస్తుంటే ఇంకా కొట్టిందా అని చిన్నగా అడుగుతావేమిట్రా అంటాడు కళ్యాణ్ కోపంగా చూస్తూ. నువ్వు నోరు ముయ్యకపోతే ఇప్పుడు నీ చెంప మీద కూడా నా చేతి వాతలు పడతాయి, జాగ్రత్త అని అర్జున్ కళ్యాణ్ మీద గర్జిస్తాడు. ఇప్పుడు చెర్రీతో పాటు కళ్యాణ్ కూడా అర్జున్ కోపానికి కాస్త భయపడుతుంటాడు. నిజం చెప్పు చెర్రీ, నువ్వేమైనా తప్పు చేశావా? అందుకే మైతు మిస్ నీకు పనిష్మెంట్ ఇచ్చిందా అని అడుగుతాడు అర్జున్.
నేను వెరీ గుడ్ బాయ్ని మామ, నేను ఏ తప్పు చేయలేదు అంటాడు ముద్దుగా. ఏ తప్పు చేయని గుడ్ బాయ్వి అయితే టీచర్ నిన్నెందుకు కొట్టిందిరా అని అడుగుతాడు అర్జున్. ఏమో తెలీదు మామ, ఒకవేళ నేను గుడ్ బాయ్ లాగా ఉండటం ఆ మైతు మిస్కి ఇష్టం లేదేమో, అందుకే కొట్టిందేమో అంటాడు అమాయకత్వం నటిస్తూ. మీ డాడీ దగ్గర అతి తెలివి ప్రదర్శించినట్టు నా దగ్గర ప్రదర్శించకు. నువ్వు ఏదో తప్పు చేశావు కాబట్టి మీ మైతు మిస్ నీకు పనిష్మెంట్ ఇచ్చుంటుంది. మర్యాదగా నువ్వు చేసిన తప్పేంటో చెప్పు అని కొంచెం సీరియస్గా అడుగుతాడు అర్జున్. వాళ్ళ మామ సీరియస్గా అడిగేసరికి చెర్రీ దాదాపు ఏడుపు మొహం పెడుతుంటాడు. కొడుకుని అలా చూస్తున్న కళ్యాణ్కి ప్రాణం పోతున్నట్టు కనిపిస్తూ, నా కొడుకు గుడ్ బాయ్ అని చెప్తుంటే నమ్మవేంట్రా అని అంటాడు. నిన్ను నోరు ముయ్యమన్నానా అని అర్జున్ మళ్ళీ కళ్యాణ్ని కసురుతాడు. దాంతో కళ్యాణ్ నోరు మూసుకోక తప్పలేదు. నేను నిజం చెప్తున్నాను మామ, నేను ఏ మిస్టేక్ చేయలేదు. నేను గుడ్ బాయ్ని మాత్రమే కాదు మామ, నేను వెరీ వెరీ ఇన్నోసెంట్ బాయ్ని కూడా అంటాడు ముద్దుగా అమాయకత్వం నటిస్తూ. పాపరా, నా కొడుకు ఇన్నోసెంట్ అని వాడే చెప్పుకుంటున్నాడు చూడు, ఆ మైతు మిస్నే పచ్చి దుర్మార్గురాలు అనుకుంటా, అందుకే నా కొడుకు వెంట ఇలా పడ్డది అంటాడు కళ్యాణ్ మైతు మిస్ మీద కోపంతో. అంతలో వేణు అన్విని తీసుకుని వచ్చి, పాపని తీసుకొచ్చానన్నా అంటాడు. ఏంటి డాడీ నన్ను రమ్మన్నారంట అని అడుగుతుంది అన్వి దగ్గరికొచ్చి. మైతు మిస్ చెర్రీని కొట్టిందా అన్వి అని అడుగుతాడు అర్జున్ కూతుర్ని చూస్తూ. కొట్టింది డాడీ అంటుంది అన్వి. చూసావా మామ, నీ కూతురు కూడా చెప్తుంది కదా అంటాడు చెర్రీ అదే అమాయకత్వం నటిస్తూ. నా కొడుకు మాటలు నమ్మకపోతే నీ కూతురు మాటలే నమ్ము అని కొడుక్కి సపోర్ట్ చేస్తాడు కళ్యాణ్. నిన్ను నోరు ముయ్యమన్నానా అని అర్జున్ మళ్ళీ కళ్యాణ్ని తిట్టి, చెర్రీ ఎలాంటి తప్పు చేయలేదు అంటున్నాడు కదా, మరి మైతు మిస్ చెర్రీని ఎందుకు కొట్టింది అన్వి అని అడుగుతాడు అర్జున్. తప్పు చేయటం కాదు డాడీ, తప్పుగా మాట్లాడాడు, అందుకే మైతు మిస్ చెర్రీని కొట్టింది అంటూ చెర్రీ వైపు చూస్తుంది. చెర్రీ తన వైపు గుడ్లూర్మి చూస్తూ చెప్పొద్దు అంటూ కళ్ళతో తనకి వార్నింగ్ ఇస్తాడు. అన్వి ఆ వార్నింగ్కి భయంగా చూస్తుంటుంది. అర్జున్ అది గమనించి, ఏమిట్రా నా కూతుర్ని బెదిరిస్తున్నావు అని అన్వి, నువ్వు వాడి చూపులకు బెదిరిపోకుండా అసలు మైతు మిస్ చెర్రీని ఎందుకు కొట్టిందో నిజం చెప్పు అని అడుగుతాడు కూతుర్ని. సరే డాడీ అని అక్కడ జరిగింది చెప్తూ, నువ్వు నా గర్లువి, నువ్వు నాకు మాత్రమే సొంతం, నువ్వు నాతో తప్ప ఇంకెవ్వరితో ఆడుకున్నా నేను ఊరుకోనంటూ చెర్రీ నన్ను కొట్టబోయా డాడీ అని పూసగుచ్చినట్టు చెప్పగానే ఇక్కడ అర్జున్తో పాటు అక్కడ కళ్యాణ్, లా పుస్తకాలు తిరిగేస్తున్న లాయర్లు, కళ్ళద్దుకుంటున్న రాములమ్మతో సహా అందరూ షాక్ అవుతుంటారు. వీడియో చిన్నగా ఇచ్చాను ఏంటని అనుకోకండి, సాయంత్రం ఇంకొక వీడియో ఇస్తాను. ఈ వీడియో ఎలా ఉంది అనేది కామెంట్స్లో తెలియచేయండి. అలాగే లైక్స్ ఇచ్చి సపోర్ట్ చేయండి.